దీన్ని విజయ ఏకాదశి అంటారట. అలానే ఇవాళ కుంభ సంక్రమణ అంటండి. కుంభ సంక్రమణ అంటే ఇవాళ పొద్దున 7:54కు కుంభ సంక్రమణం స్టార్ట్ అవుతుందట. కుంభ సంక్రాంతి అంటే ఇది సంక్రమణం అంటే సంక్రాంతి. మన మకర సంక్రాంతి ఎలా ఉంటుందో మకర రాశి నుండి కుంభరాశిలోకి వచ్చేదాన్ని బట్టి దాన్ని కుంభ సంక్రమణం అని చెప్పి అంటారట. కుంభ సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశి నుండి కుంభరాశికి వెళ్ళే రోజు మాట. అంటే మనకు మకర సంక్రాంతి అయిపోయి ఆల్మోస్ట్ ఒక నెల అయిపోయింది. ఇవాళ కుంభం, మకరం తర్వాత కుంభరాశి కాబట్టి కుంభ సంక్రమణం అని చెప్పి అంటున్నారు. మన సౌర క్యాలెండర్ ప్రకారం ఇది 11వ నెల ప్రారంభం అన్నమాట. ఈ రోజు యొక్క శుభ సమయం చాలా పరిమితం మరియు సూర్యుడి స్థానం కారణంగా ప్రతి సంవత్సరం మారుతుంది. ప్రపంచంలోని అతిపెద్ద మతపరమైన పండుగ ఒకే చోట జరిగే రోజు మరియు ఇది అది చాలా పెద్ద పండుగ అంటారు. దీన్ని కుంభమేళా అని కూడా అంటూ ఉంటారు. కుంభమేళా అనేది మనందరికీ తెలుసు. 12 సంవత్సరాలకు ఒకసారి చేస్తూ ఉంటారు కుంభమేళా. అది గంగా నది ఒడ్డున చేస్తూ ఉంటారు. ముఖ్యంగా హరిద్వారు, తర్వాత ఉజ్జయిని అలాంటి చోట్ల ఈ కుంభమేళా చేస్తూ ఉంటారు అన్నమాట. ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన పండగ ఒకే చోట జరిగే రోజు మరియు అది కుంభమేళా. గంగా నది నీటిలో పవిత్ర స్నానం కోసం లక్షలాది మంది ప్రజలు గతం మరియు వారి చుట్టూ ఉన్న అన్ని చెడు మరియు పాపాలను తొలగించుకోవడానికి ఈ కుంభమేళాకు జనరల్గా వస్తూ ఉంటారటండి. దేశవ్యాప్తంగా చాలామంది హిందువులు కుంభ సంక్రాంతి జరుపుకుంటూ ఉంటారు. కానీ తూర్పు భారతదేశంలోని ప్రజలు ఎంతో ఆనందంతో చేస్తారు. ఇది పశ్చిమ బెంగాల్ ప్రజలకు ఫాల్గున్ మాసం ప్రారంభమవుతుందన్నమాట. మరియు మలయాళ క్యాలెండర్ ప్రకారము ఇది మాసి మాసం అని కూడా పిలువబడుతూ ఉంది. భక్తులు అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్ పవిత్ర నగరాలను గంగా నదిలో పవిత్ర స్నానం చేయడానికి సందర్శిస్తూ ఉంటారు. ఈ 4 ప్రదేశాలు ఎందుకు ముఖ్యమైనవి అంటే దేవతలకు దానవులకు మరి అమృతం కోసం ఇది మా యుద్ధం జరిగినప్పుడు అది అమృత భాండాన్ని దేవేంద్రుడు తీసుకెళ్ళేటప్పుడు 4 చుక్కలు ఈ 4 ప్రదేశాల్లో పడ్డాయటండి. అలహాబాద్లో, హరిద్వార్లో, ఉజ్జయిన్లో, నాసిక్లో. అందుకే ఈ 4 ప్రదేశాలు కూడా చాలా పవిత్రమైన ప్రదేశాలు అని చెప్పి చెప్తూ ఉంటారు. మనం జనరల్గా ఈ కుంభమేళాలు కూడాను ఈ 4 ప్రదేశాల్లోనే జరుగుతూ ఉంటాయి. పవిత్ర నగరాలకు గంగా నదిలో పవిత్ర స్నానం చేయడానికి సందర్శిస్తూ మరియు భవిష్యత్తులో ఆనందం మరియు అదృష్టం కోసం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ నగరాల ఒడ్డున ఉన్న దేవాలయాలు ఈరోజు భక్తులతో నిండిపోయి కిటకిటలాడుతూ ఉంటాయట.
కుంభ సంక్రాంతి ఆచారాలు ఏంటంటే, కుంభ సంక్రాంతి రోజున అన్ని ఇతర సంక్రాంతి భక్తులు సంక్రాంతి లాగానే భక్తులు బ్రాహ్మణ పండితులకు అన్ని రకాల ఆహార పదార్థాలు, బట్టలు మరియు ఇతర అవసరాలకు దానం చేస్తూ ఉంటారు. మోక్షాన్ని సాధించడానికి ఈరోజు గంగానది పవిత్ర నీటిలో స్నానం చేయడం చాలా పవిత్రమైంది. భక్తుడు పరిశుభ్రమైన హృదయంతో ప్రార్థించి సంతోషకరమైన సంపన్నమైన జీవితం కోసం గంగాదేవిని ధ్యానిస్తూ ఉండాలట. గంగానది ఒడ్డున సందర్శించలేని ప్రజలు అన్ని పాపాలను తొలగించుకోవడానికి యమున, గోదావరి, షిప్రా వంటి నదుల్లో స్నానం కూడా చేయవచ్చుట. మనకు ఆ గంగా నది దగ్గర లేకపోతే కనుక మన దగ్గర ఉన్న ఈ నదుల్లో కూడాను మన గంగాలాగానే భావించి స్నానం చేయొచ్చు. కుంభ సంక్రాంతికి ఒక ఆవుకు ఇచ్చే సమర్పణలు శుభంగా మరియు భక్తునికి ప్రయోజనకరంగా భావిస్తూ ఉంటారు. కుంభమేళ 12 సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్, అలహాబాద్ మరియు నాసిక్, గోదావరి నది వంటి ప్రార్థనా స్థలాల్లో జరుపుకుంటూ ఉంటారు. జీవితకాలంలో ఒకసారి ఏదైనా పవిత్ర స్థలాల్లో స్నానమాచరించే ఉద్దేశం అన్ని రకాల పాపాలను స్వయంగా శుభ్రపరచడం ఈ కుంభమేళా యొక్క ప్రత్యేకత. ఈ పవిత్రమైన రోజున స్త్రీలు మరియు పురుషులు సమాన సంఖ్యలో ఈ కర్మలో, ఈ స్నానాల్లో పాల్గొంటూ ఉంటారు. అందుకే ఈ 4 ప్రదేశాలకు ఇవాళ కుంభమేళా కాకపోయినా కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి మనం ఈ గంగా నది ఒడ్డున కానీ, హరిద్వారు, అక్కడ మన గంగా నది ప్రవహిస్తూ ఉంటుంది, హరిద్వారు, నాసిక్, ఉజ్జయిన్ ఇలాంటి ముఖ్యమైన ప్రదేశాల్లో మనం వెళ్ళి స్నానం ఆచరిస్తే కనుక చాలా మంచిది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఈ నాసిక్ గోదావరి నదికి పుట్టుక నాసిక్ త్ర్యంబకేశ్వరం అన్నమాట. అందుకే నాసిక్ కూడా చాలా మన గోదావరి నది కూడా గంగలాగా పవిత్రమైందని చెప్పి తెలియజేస్తున్నారు. గోదావరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనాను సరే గోదావరి నదిలో స్నానం ఆచరించవచ్చు. లేదు ఇప్పుడు మన కృష్ణలో కూడా గోదావరి జలాలు తీసుకొచ్చి సంగం దగ్గర కలిపారు కాబట్టి దానిలో కూడా గోదావరి జలాలు ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఉన్న వాళ్ళు ఆ కృష్ణానదిలో స్నానం చేసినా కూడాను ఆ ఫలితం దక్కుతుందండి. మరి అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. శ్రీ గురుదత్త.
దగ్గర కలిపారు విజయలక్ష్మి గారు.
ఏంటమ్మా?
ఇబ్రహీంపట్నం దగ్గర కలిపారు చంద్రబాబు నాయుడు గారు.
ఇబ్రహీంపట్నం దగ్గర సంగమం అని చెప్పి గంగా అది గోదావరి కృష్ణ కలిపారు కదా.